ప్రజెంట్ అయితే ఇంకా పని అయితే అయిపోయిందండి. శనివారం కదా ఈరోజు, ఇంటికైతే వచ్చేసాను. వచ్చేటప్పుడు అయితే చలి అయితే మామూలుగా లేదండి అసలు. ఖుషి అయితే ఇంకా ఫోన్లో అయితే బొమ్మలు చూస్తుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రిడ్జ్లో పెట్టేసాయి.
ఫ్రిడ్జ్లో పెట్టినా ఇదొకటేనా?
అది అట్లు పిండి ఇందాకే వేసేసుకున్నారు.
అట్లు పొంగిద్దామోగా,
ఫ్రిడ్జ్లో పొంగదు, బయట పెడితేనే పొంగుతుంది.
అదేంది?
నువ్వు తినవుగా మళ్ళీ అట్టు, నువ్వు అట్టు తినవు గారు, అందుకని నీకు ఇడ్లీ కలిపి ఇడ్లీ పిండి ఉంది.
ఆహా.
ఇడ్లీ పిండి అయితే కలుపుకుంటున్నాను అనమాట ఇప్పుడు ఇడ్లీలోకి అయితే.
అవును పొంగిద్ది అంటారు.
ఆ పిల్ల వెళ్ళిపోయింది తల్లి. ఇడ్లీ రవ్వ అయితే కలుపుకుంటున్నాను అనమాట. ఎప్పుడు అత్తయ్య కలుపుతారు, పండుకున్నారని ఇప్పుడు నేను కలుపుతున్నా. ఫస్ట్ టైం అట్టుండిద్ది.
అట్లు పిండి పొంగిద్దిగా అట్లా? ఇడ్లీ కదా పొంగి?
అట్లు పిండి పొంగదు,
ఆహా కాదు కదా, ఓకే ఓకే, ఇడ్లీ పిండి కదా పొంగేది.
అట్లు పిండే పొంగేది, కానీ అది ఉప్పు కలిపితే పొంగదు.
ఆహా.
ఉప్పు కల్ మామూలు ఉప్పు,
సోడా ఉప్పు, సోడా ఉప్పు అంటారు.
సోడా ఉప్పు అది పొంగనీకే వేసుకుంటారులే, కానీ అట్లు పిండి ఉప్పు కలుపుకుంటే పొంగదు. ఇందాక అత్తే మామయ్య అట్లు అడిగితే అత్త వేసి ఇచ్చారుగా, ఉప్పు కలిపేసేసారు అప్పుడే, ఇంకా పొంగదు అది ఏమి
రేపేంది ఊరు వెళ్దాం ఉన్నారుగా మన వాళ్ళందరూ.
లేదంట. రేపు ఊరు
అక్కడికి పెళ్ళికి వెళ్తారంట వాళ్ళు.
ఆంటీ మనం వెళ్తామే మొన్న ఆంటీ జాన్స్ ఆంటీ పెళ్ళికి వెళ్ళాలంట రేపు.
ఆహా,
నెక్స్ట్ సండే ప్లాన్ చేసుకున్నారు.
వచ్చే సండే వెళ్దాం మరి.
మన పప్పు రవ్వ అయితే బాగా కలుపుకోవాలి.
నేను మళ్ళీ మళ్ళీ మూడు రోజులు ఉండాల్సి వచ్చిందండి గుంటూరులో అయితే వర్క్.
స్టే
త్రీ డేస్ అయితే ఉండాలి గుంటూరులో, మూడు రోజులు అయితే ఉంటుంది. ఇక్కడే ఉంటాం అంటే ఎందుకు లేరా, వెళ్తాం వస్తాం, నైట్ అయినా కాడ చేసుకుంటాం, ఏమైంది. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయిపోయింది. నేనైతే ఎప్పుడు అట్లు పిండి నా సాటర్డే నానబోసుకొని సాటర్డే నైట్ మిక్సీ చేసుకుంటాం కదండి. ఎప్పుడు ఆరు సాటర్డే నైటే అట్లు వేసేసుకుంటాను నేను ఎప్పుడు. మీరు కూడా అలా ఉంటే కామెంట్ చేయండి ఒకసారి, నాలాగే ఉంటే మీరు కూడా. నేనైతే దోశకి ఫుల్ ఏమంటారు,
ఏంటిది
నేనైతే దోశ లవరండి బాగా. బావ అయితే చాలా దూరం ఉంటాడు దోశ, ఇడ్లీ చాలా ఎక్కువ ఇష్టపడతాడు.
అసలు నాకైతే అసలు మీరు నమ్మండి నమ్మకపోండి, నాకు అసలు ఇంట్లో అసలు దోశ అంటే నచ్చదు అసలు.
బయట దోశ తింటారు మళ్ళీ బాగానే.
మళ్ళీ బయట తింటాం మళ్ళీ, మరి ఎందుకు ఇంట్లో నచ్చదు అసలు టేస్ట్, మరి ఎట్లాగో అర్థం కాదు.
ఏదో సామెత ఉంటుందిగా, ఇంట్లో ఏం చేసినా ఎదురుండి పుల్లకూర ఏదో నచ్చుతుంది అంటారు కదా, అట్లా అనమాట. ఓకేనండి, ఇడ్లీ పిండి అయితే కలుపుకోవడం అయితే అయిపోయింది అనమాట. అది ఆల్రెడీ తీసాం కాబట్టి అట్లు పిండి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను. ఇడ్లీ పిండి అయితే బయట ఉంచుతాం అనమాట.
తిరునాళ్ళ మహోత్సవం చూడు. మేస్త్రి మేస్త్రి నన్ను పెట్టు.
మీరు పెట్టి అతను తీరా మాట్లాడతారు.
మేస్త్రి మేస్త్రి అది తిరునాళ్ళ మూడో తారీఖు తిరునాళ్ళ మహోత్సవం బాగా జరుగుద్ది, లక్ష మంది జనాలు వస్తారు.
అదిగోండి ఈయన మా మేస్త్రి, పెయింట్ మేస్త్రి. చెప్పు. మూడో తారీఖు అంటే ఏది, ఏ సంవత్సరం సంవత్సరం?
డిసెంబర్ మూడో తారీఖు. ఏం మాట్లాడుతున్నావు స్వామి? రేపు ఇరవై మూడు ఇరవై నాలుగు డిసెంబర్.
మరి అట్టా
డిసెంబర్ ఒకట్లా
అదే ఇరవై నాలుగు.
డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి మూడో తారీఖు దాకా అయితే ఉత్సవాలు జరుగుతాయండి
అదే
చర్చి పా చర్చి పెయింట్లు ఏమన్నారు?
ముట్లూరులో, చేబ్రోలు మండలం ముట్లూరు.
చర్చి పెయింట్లు ఏమన్నారు?
చర్చికి పెయింట్ వర్క్ చేస్తున్నాం.
పెయింట్ వర్క్ చేస్తున్నామండి.
మేస్త్రి గారు ఇతను.
ఆ మేస్త్రి గారు
నా నెంబరు
నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తా.
ఆగు, డిస్క్రిప్షన్లో వద్దు, ఆగు. Seven zero three six zero four seven four double eight.
అది దుబాయ్
ఓకే.
దుబాయ్.
ఇదిగో.
Videos తీ, బాగుంది.